నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన సొంత చెల్లెలు షర్మిల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అయితే తమకు రావాల్సిన ఆస్తులు కూడా జగన్ కాజేసే ప్రయత్నం చేస్తున్నాడంటూ ఆరోపించారు. సొంత తల్లిపైనే కేసు పెట్టిన కొడుకుగా చరిత్రలో నిలిచిపోతాడంటూ జగన్పై విరుచుకుపడ్డారు షర్మిల. అయితే ఇటీవల ఈ అన్న చెల్లెల మధ్య ఆస్తి వివాదాలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సరస్వతి పవర్కి సంబంధించి ఆస్తుల వాటాలో షర్మిల కూడా అందులో వాటాలున్నాయి. అదేవిధంగా విజయమ్మ కూడా వాటా ఉంది. కాకపోతే అప్పుడు గిఫ్ట్ కింద ఇస్తానని చెప్పి సంతకం పెట్టిన జగన్ ఈరోజు మళ్ళీ తన ఆస్తి తనకే కావాలంటూ కోర్టుకు వెళ్ళడం ఎంతవరకు సమంజసమంటూ షర్మిల ప్రశ్నిస్తున్నారు. మరోవైపు మేనమామ అంటే కన్న తండ్రి తర్వాత తండ్రిలా అంటాడు. అలాంటి జగన్ తన మేనకోడలు అదేవిధంగా మేనల్లుడికి రావాల్సిన ఆస్తిని కూడా కాజేయాలంటూ ప్రయత్నిస్తున్నారంటూ మరోసారి జగన్పై విమర్శనాస్త్రాలు సంధించారు షర్మిల. అయితే దీనికి సంబంధించి జగన్ తరపు న్యాయవాది మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఒప్పందం ప్రకారం జరిగాయని, అప్పట్లో గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారని, అయితే తర్వాత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయని చెప్పి ఆయన వివరించారు. అందుకు షర్మిల ససేమిరా అన్నారు. ఇవన్నీ కేవలం తమ ఆస్తి మీద కన్నేసి జగన్ కాజేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదని, తమకు రావాల్సిన ఆస్తి న్యాయపరంగా తమకు ఇప్పించాలంటూ ఆవిడ వేడుకుంటున్నారు. మరోవైపు తల్లిని కూడా లెక్క చేయని జగన్ రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడో ఒకసారి వైసీపీ శ్రేణులు ఆలోచించాలంటూ అటు వైసీపీ శ్రేణులు కూడా చురకంటించారు ys షర్మిల. మరి చూడాలి ఈ అన్నా చెల్లెల వివాదం ఎంతవరకు వెళ్ళి ఆగుతుందో.